అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే మన శివయ్య లీలలు. మన శివుని లీలలు అపారం. ఆయన సర్వాంతర్యామి. అనేక వేల సంవత్సరాల నుండి ఆ పరమేశ్వరుని మహిమలను మనం వింటున్నాం, చూస్తున్నాం. అలాంటి మహాన్విత శివాలయాలలో అమరేశ్వర దేవాలయం చాలా ప్రాముఖ్యతమైనది. ఇక్కడి శివలింగాన్ని శ్రీరామచంద్రుడే స్వయంగా ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ శివలింగాన్ని ఒకానొక కాలంలో శ్రీరామచంద్రుని చేత పూజింపబడ్డ శివలింగ శివలింగంగా ప్రసిద్ధి కాంచినది. ఈ ఆలయానికి సంబంధించిన ఇంకొక కథ కూడా ఉంది. ఈ దేవాలయంలో ఉన్న శివలింగాన్ని దేవతల రాజైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడని కూడా చెబుతుంటారు. పూర్వం తారకాసుడు అనే రాక్షసుడు వరగర్వంతో ముల్లోకాలని ఆక్రమించుకొని స్వర్గం మీద దండయాత్ర చేయగా ఇంద్రుడు సమస్త దేవతలు స్వర్గాన్ని వదిలి అమరావతికి వచ్చి తల తలదాచుకున్నారని, ఆ సమయంలో అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని ప్రతీతి. ఈ దేవాలయం హిందువులకే కాకుండా బౌద్ధ మతస్థులకు కూడా పవిత్రమైన స్థలమే. ఈ దేవాలయం మీద శ్రీకృష్ణదేవరాయల శాసనాలు కూడా చూడవచ్చు. ఈ దేవాలయం అత్యంత భవ్యమైనది. ద్రావిడ శైలి యొక్క వాస్తు శిల్పాలతో సుసంపన్నమైనది. మేకు గుచ్చుకున్న శివలింగాన్ని చూస్తున్న అనుభూతి కలుగుతుంది. ఇక్కడ శివలింగం అత్యంత ఎత్తైనది. అలా ఎత్తుగా ఉండటం వల్ల అర్చకులు ఒక పీట మీద ఎక్కి ప్రతినిత్యం అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. శివలింగం రోజు రోజుకి ఎత్తు పెరుగుతూ ఉండటంతో అది నిలిపేందుకు గాను శివలింగం తల మీద మేకు కొట్టడం జరిగింది. ఈ విధంగా చేస్తున్న సమయంలో శివలింగం పైభాగంలో రక్తపు మరక ఏర్పడింది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ రక్తపు మరక ఇప్పటికీ అలాగే ఉంది. ఈ దేవాలయంలో మహాశివరాత్రి, నవరాత్రి కళ్యాణ ఉత్సవాలు మహాఘనంగా జరుగుతాయి. ఈ పవిత్ర ఆలయం కృష్ణానది సమీపంలో ఉంది. ఈ అద్భుత దేవాలయం గుంటూరుకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ, గుంటూరు, మంగళగిరిల ద్వారా కూడా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఈ ఆలయం సమీపంలో అనేక పర్యటన ఆకర్షణలు ఉన్నాయి. వాటిని స్వయంభూలింగం, అమరావతి మ్యూజియం, గీతామందిరం, కనకదుర్గాలయం, రామాలయం, ఓంకారేశ్వర మందిర్, ఆంజనేయ స్వామి ఆలయం మొదలైనవి ఆలయాలు కూడా దర్శించవచ్చు. అవన్నీ చూస్తే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటాయి.
ఇంకా పంచరామ క్షేత్రాల విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. పంచరామాల అంటే పరమేశ్వరుడి ఐదు పవిత్ర దేవాలయాలు. ఈ పంచరామాల గురించి అనేక పురాణ పురాణాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణం ప్రకారం క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృతాన్ని శ్రీ మహావిష్ణు మోహిని అవతారం ధరించి దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచారు. దీనితో తమకు అన్యాయం జరిగింది అంటూ రాక్షసులు అయినటువంటి త్రిపురాసులు అసంతృప్తి వ్యక్తం చేసి పరమేశ్వరుడు కోసం ఘోర తపస్సు చేశారు. రాక్షసులు తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు వారికి వివిధ వరాలు అనుగ్రహించారు. ఆ వరాలతో వాళ్ళు దేవతలను అనేక ఇబ్బందులకు గురి చేశారు. దీనితో దేవతలు పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి కాపాడమని వేడుకొన్నారు. దేవతల మొరాలకించిన పరమశివుడు త్రిపురాంతకుడి రూపంలో ఆ రాక్షసులను వారి రాజ్యాన్ని బూడిద చేశారు. అయితే ఈ యుద్ధంలో త్రిపురాసులు పూజించిన అతి పెద్ద శివలింగం మాత్రం మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. ఈ శివలింగమే దేవతలు భూమిపై ఐదు చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచరామాలుగా ప్రసిద్ధి చెంచ ప్రసిద్ధి చెందాయి. అందులో ఒకటి ద్రాక్షారామం. అక్కడ స్వామిని భీమేశ్వరుడిగా కొలుస్తారు. అష్టదశ పీఠాలైన ఒకటైన మాణికాంబ అమ్మవారు స్వామివారితో కలిసి కొలువై ఉంటారు. అదే విశేషం. అమరారామం పరమేశ్వరుడు ఇక్కడే అమరేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు. ఇక మూడవది కిరారామం. ఇక్కడ పరమేశ్వరుడిని రామలింగేశ్వర స్వామిగా కొలుస్తారు. నాలుగవది సోమారామం. ఇక్కడ శివలింగాన్ని చతు చంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగా దీన్ని సోమారామం అని పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారు సోమేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. స్వామివారి చెంత రాజరాజేశ్వరి అమ్మవారు కొలువై ఉంటారు. ఐదవదిగా కుమార భీమారామం. ఇక్కడ ఈశ్వరుడు కుమార భీమేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందగా అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంలో పూజలు అందుకుంటున్నారు. మొదట మనం అమరేశ్వరాలయం గురించి తెలుసుకున్నాం కదండి. ఇక రెండవదిగా ద్రాక్షారామం గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు భీమేశ్వర స్వామి అమ్మవారు మాణిక్యాంబతో కలిసి పూజలు అందుకుంటున్నారు. పద్నాలుగు అడుగులు ఎత్తైన ఆత్మలింగం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు ముప్పై కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. తారకాసుని మెడలోని శివలింగాన్ని కుమారస్వామి ఛేదించగా ఐదు చోట్ల పడ్డ ఆ శివలింగం ముక్కలను వివిధ దేవతలు ప్రతిష్ఠ చేశారని ఒక కథ ఉంది. అది వేదవ్యాస వేదవ్యాస మహర్షి ప్రతిష్ఠించిన లింగం.
పూర్వం దక్ష ప్రజాపతి నివసించిన ప్రదేశం గనుక ద్రాక్షారామం అని పిలుస్తారు. అలాగే ఇక్కడ ద్రాక్ష తోటలు ఎక్కువగా ఉంటాయి. ఒకసారి దక్షుడు ఒక యజ్ఞం చేసి చేయ తలపెట్టాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానించగా తన అల్లుడి అయిన శివుణ్ణి ఆహ్వానించలేదు.
ఏదో అశుభం జరగబోతుంది అని అనిపించేలా భయంకరంగా గాలులు వీస్తున్నాయి.
దానికి కారణం అంతకుముందు మామగారిని చూసి అభివాదం చేయలేదు, లేచి నిలబడలేదు అని కోపం వచ్చింది. తండ్రి చేసే యజ్ఞం గురించి తెలుసుకున్న సతీదేవి తనని ఆహ్వానించకపోయినా శివుడి వద్దంటున్నా వినిపించుకోకుండా బలవంతంగా ఆయన్ని ఒప్పించి పుట్టింట్లో జరిగే యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ ఆవిడను ఎవరూ పలకరించకపోగా తండ్రి శివుడిని అవమానిస్తుంటే ఆ అవమానం భరించలేక భర్త వద్దంటున్నా వచ్చినందున తిరిగి ఇంటికి వెళ్ళలేక తనని తానే కాల్చుకుంది. ఈ విషయం తెలిసిన శివుడు ప్రళయ రుద్రుడయ్యాడు. తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ఆయన వెళ్ళి దక్షిణ యజ్ఞాన్ని ధ్వంసం చేశారు. పత్ని వియోగాన్ని భరించలేని శివుడు సతీదేవి స్థూల శరీరం భుజం మీద వేసుకొని ప్రళయతాండం చేశారు. శివుడిని ఆపడానికి విష్ణువు సతీదేవి శరీరాన్ని తన చక్రాయుధంతో ముక్కలు చేశాడు. ఆ శరీరం ముక్కలై పద్దెనిమిది ముక్కలై పద్దెనిమిది చోట్ల పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. వీటిని జగద్గురువు శంకరాచార్యులు వారు పునఃప్రతిష్ఠించి అన్ని చోట్ల శ్రీచక్రాలను కూడా స్థాపించారు. దాక్షాయిని ఆత్మాహుతి చేసుకున్న ప్రదేశంలోనే శివుడు భీమారూపంలో స్వయంభుడై వెలిశాడు. ఈ కథతో పాటు ఇంకొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం వేదవ్యాసుల వారు కాశీలో నివసించేవారు. ఒకసారి కాశీ విశ్వేశ్వరుడు ఆయన్ని పరీక్షించదలచి ఎక్కడ భిక్ష దొరకకుండా చేశాడంట. దానికి వ్యాసుడు కోపగించి కాశీని శపించబోయాడంట. అప్పుడు పూర్ణాదేవి ఆయనకు శిష్యులకు భిక్షం పెట్టిందట. వేదవ్యాసుడు కాశీని శపించబోవటం శివుడికి కోపం తెప్పించింది. వెంటనే శివుడు వేదవ్యాసుడిని శిష్యసమేతంగా కాశీ విడిచిపెట్టి వెళ్ళమని ఆజ్ఞాపించారు. దానికి వేదవ్యాసుడు బాధపడగా అన్నపూర్ణాదేవి ద్రాక్షారామం పోయి అక్కడి భీమేశ్వరుని పూజించమని, అక్కడ ఉంటే కాశీలో ఉన్నట్లే ఉన్ అని చెప్పగా వ్యాసుడు తన మూడు వందల మంది శిష్యులను వెంటబెట్టుకుని ద్రాక్షారామం వచ్చి అక్కడ నివసించాడు. దీనికి గుర్తుగా ఆలయంలో ఒక స్తంభం మీద వ్యాసుని విగ్రహం చెక్కబడి ఉంది. విద్యాపర్వతం గర్వమణిచే క్రమంలో అగస్త్య మహర్షి ఇక్కడకు వచ్చి కొన్నాళ్ళు నివసించారు. మన దేశంలో ద్రాక్షారామం, శ్రీశైలం, శ్రీకాళహస్తి మధ్య ఉన్న ప్రదేశాన్ని త్రిలంగ దేశం అంటారు. త్రిలంగ దేశానికి ఉత్తర సరిహద్దులుగా ద్రాక్షారామం ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ వెలసిన భీమేశ్వరుని అభిషేకం చేయటానికి సప్త ఋషులు, సప్త గోదావరులు తీసుకొచ్చారు.
ఇవి అంతర్వాహినులు. ఇక్కడ అమ్మవారు మణికాంబ అష్టాదశ శక్తిపీఠాలలో పన్నెండవ పీఠమిది. ఇక్కడ క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణ స్వామి. ఈయన్ని శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించాడు. గుడి లోపలి ప్రాంగణంలో వీరముడి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. పక్కనే ఒకే పానుపట్టం మీద నూట ఎనిమిది చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. వాటిని దర్శించే అన్ని శివాలయాలను చూసినంత ఫలితం కలుగుతుంది. ఇక్కడ నవగ్రహ మండపమే కాక అష్టదిక్పాలకులకు మండపం కూడా ఉంది. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్ఠించిన విరూపాక్ష స్వామి, రెండు తలల అష్టబంధ నాగేశ్వర స్వామి, కైలాస గణపతి దర్శన స్థలాలు ఉన్నాయి. పది శతాబ్దాలలో నిర్మించబడిన ఈ ఆలయ కట్టడాలపై మూడు ఎనిమిది వందల ముప్పై రెండు శాసనాలు చెక్కబడి ఉన్నాయి. వాడ్రేవు జమీందారులు ఇచ్చిన నూట ఇరవై ఐదు ఎకరాల భూమి మీద ఆదాయం ఆలయాభివృద్ధికి తోడ్పడుతుంది. భీష్మ ఏకాదశి నాడు భీమేశ్వర స్వామి, లక్ష్మీనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి కళ్యాణం ఒకే వేదికపై జరగటం ఇక్కడ చాలా విశేషం. తర్వాత పంచరామాలలో ఒకటైన క్షీరారామంలోని రామలింగేశ్వర స్వామి గురించి కూడా తెలుసుకుందామండి. ఇక్కడ ఆలయంలో లింగాన్ని శ్రీరాముడు, సీతమ్మ తల్లి వారి స్వహస్త్రాలతో ప్రతిష్ఠించారని ప్రతీతి. ఈ మందిరాన్ని చాళుక్యుల కాలం నుంచి పది పదకొండు శతాబ్దాలలో నిర్మించారు. ఈ గుడి గోపురం తొమ్మిది అంతస్తులతో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో దర్శనమిస్తూ ఉంటుంది. దీనికి కొద్ది దూరంలో చెరువు కూడా ఉంది. గోపుర నిర్మాణ సమయంలో ఒక్కొక్క అంతస్తు నిర్మితమై తర్వాత దాని చుట్టూ మట్టిని పోస్తూ దానిపై రాకపోకలు రెండవ అంతస్తు నిర్మాణం చేశారంట. ఆ విధంగా మట్టి తీయగా ఏర్పడింది ఈ చెరువు. ప్రస్తుతం దీనిని రామగుండం అని పిలుస్తున్నారు. ఈ ఆలయం లోపలికి వెళితే ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి పార్వతీ సమేతుడై వెలసి పరమ పావనమైన పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ భక్తులను కనువిందు చేస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువే శివలింగం ప్రతిష్ఠించబడిన ఈ పుణ్యక్షేత్రాన్ని విష్ణుమూర్తి క్షేత్రపాలకుడు. ఆదిశంకరాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఈ క్షేత్రాన్ని క్షీరపురి పాలకులు ఉపమన్యపురం అనే పేరుతో పిలవ పిలువబడుతుంది. శివలింగం పైభాగం మొనదేలి ఉండటం వల్ల ఇక్కడ స్వామివారు కొప్పు రింగ కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కుమారస్వామి చెందిన ఆత్మలింగం పైభాగం అని విశ్వసిస్తూ ఉంటారు.
స్వామివారికి ఎదురుగా ఉన్న ప్రాకారం మండపం పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, రుణహర గణపతి ఆలయం కనిపిస్తూ ఉంటాయి. ఈ రుణహర గణపతిని దర్శించుకోవడం వల్ల అప్పుల బాధ నుంచి బయటపడడం జరుగుతుందని భక్తులు నమ్మకంగా భావిస్తుంటారు. ఇక్కడి రాజగోపురం తొమ్మిది అంతస్తులు కలిగి నూట ఇరవై అడుగుల ఎత్తులో అద్భుతమైన శిల్పకళలతో అలరారిస్తూ ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రానికి దశల వారీగా అభివృద్ధి పనులు జరగడం చాళుక్యులు, రెడ్డిరాజులు, కాకతీయులు వేసిన శాసనాలు ఆధారం కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ పర్వదినాలలో విశేషమైన పూజలు, ఉత్సవాలు, వైభవాలు జరుగుతూ ఉంటాయి. వీటిని తిలకించటానికి భక్తులు విశేషమైన సంఖ్యలో ఇక్కడ తరలివచ్చి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. నూట యాభై అడుగుల ఎత్తైన ఆలయ గోపురాన్ని క్రీస్తు శకం పద్నాలుగు వందల పద్దెనిమిదిన అల్లాడ రెడ్డి భూపాలులు నిర్మించారని శిలాశాసనం పేర్కొంటుంది. పూర్వం ఉపమన్యుడు అనే శివభక్తుడైన బాలుని కోసం శివుడు తన త్రిశూలంతో నేల మీద గుచ్చగా అక్కడ నుంచి పాలధారలు పొంగి పొర్లాయంట. దీని కారణంగానే ఈ ప్రాంతానికి క్షీరపురి పాలకులను ఉపమన్యులుగా అనే పేర్లు వచ్చాయని స్థల పురాణం చెబుతూ ఉంది. క్షీరం అంటే పాలు. ఆ పేరు మీదుగా పట్టణాన్ని పాలకొల్లు అనే పేరు కూడా వచ్చింది. రోజూ జరిగే అభిషేకాలలో ఇక్కడి చెరువు పాలతో నిండిపోయి పాలకొలనుగా పిలువబడింది. ఆ కారణమే చేతనే ఆ పేరు వచ్చింది ఉండవచ్చని ఒక కథనం కూడా చెబుతుంది. పంచరామాలలో ఒకటైన భీమేశ్వర స్వామి ఆలయం దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాలలో ఒకటిగా ఉంది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి యాభై కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ భీమేశ్వరుని కుమారస్వామి ప్రతిష్ఠించడం వల్ల కుమార రామేశ్వర భీమేశ్వరుడు అని పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఇది పూర్వం మొదట చాణుక్య భీమపాలునుగా కుమారరామాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేశాడట. ఇతడికి భీమేశ్వరుడి మీద అమితమైన భక్తి. ఆలయానికి ప్రాకార మండపం నిర్మించారు. సామర్లకోటలోని భీమేశ్వరాలయం నిర్మాణ శైలిలో ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ స్వామివారు లింగరూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటున్నారు. అపురూప సౌందర్యవతి అయిన ఈ అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు చాలవట. ఆలయంలో ఊయల స్తంభం నేటికి ఊపితే ఊగుతూనే ఉంటుంది. గుడిలో స్వామివారి ఎదురుగా మండపంలో ఉన్న నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడి ఉంది. ఆలయంలోని మండపం నూరు రాతి స్తంభాలు కలిగి ఉన్నప్పటికీ శిల్పి తన శిల్పకళా వైవిధ్యంతో నిర్మించడంతో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండకపోవడం గమనించాలి. ఇక్కడి శివలింగం సున్నపురాయిచే సున్నితమైన తెల్లని రంగులో చూడముచ్చటగా ఉండి భక్తులను ఆకర్షిస్తూ ఉంటుంది.
కోట గోడ లాంటి ప్రాకారం లోపల అంతే ఎత్తుగల రెండవ ప్రాకారం ఉంది. ప్రాకార ముఖద్వారం సమీపంలో ప్రాచీన సూరవరం ఉంది. వెనుక భాగాన పెద్ద రాతి స్తంభం ఉన్నాయి. ఈ ఈ ఆలయం గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం అనే మూడు భాగాలుగా ఉంటుంది. విశాలమైన ప్రాకారాలతో, నాలుగు ద్వారాలతో, కోనేటి జలాలతో, చాళుక్యులు శిల్పకళా నైపుణ్యంతో అలరారుతూ ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించగానే మనసుకు ఎంతో ఆహ్లాదం కలిగిస్తుంది. దేవాలయంలోని లోపల ప్రాకారం వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనీశ్వరుడు, నవగ్రహాలు కొలువై ఉండటం గమనిస్తాము. ప్రధాన ద్వారానికి ఎడమవైపు బాలా త్రిపుర సుందరి అమ్మవారు, కుడివైపు ఉయ్యాల మండపం కనిపిస్తాయి. గర్భగుడిలో రెండవ అంతస్తున వరకు పెరిగిన పద్నాలుగు అడుగుల భీమేశ్వరుడి శివలింగం నయనానందనాన్ని కలిగిస్తుంది. ఈ ఆలయ నిర్మాణంలో మరో వికి విశేషం ఏమిటంటే చైత్ర వైశాఖ మాసాలలో సీరు సూర్యదేవుని కిరణాలు ఉదయం పూట స్వామివారి పాదాలు తాకుతాయి. ఇక్కడ భీమగుండంలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. మహాశివరాత్రికి గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి బాలా త్రిపుర సుందరికి వైభవంగా వివాహ మహోత్సవం జరుపుతారు. అందులో ఐదు రోజుల పాటు జరిగే వేడుకల్లో స్వామివారిని నందివాహనంపై, అమ్మవారిని సింహవాహనంపై ఊరేగిస్తారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో తరలిస్తూ వస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇక్కడ అభిషేకాలు, పూజలు, ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. సామర్లకోట అరవై కిలోమీటర్ల దూరంలో రాజమండ్రి విమానాశ్రయం కూడా ఉంది. అక్కడ నుంచి ప్రయాణం చాలా సులువుగా కూడా ఉంటుంది. ఇవేనండి కుమారరామం క్షేత్ర విశేషాలు. ఈ దేవాలయాల ఆలయాలు, వాటి ప్రతిష్ట, పూర్వ విశేషాలు అన్నీ తెలుసుకున్నారు కదా. ఇవి తెలుసుకున్న మీకు పరమేశ్వరుడి ఆశీస్సులు సదా మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.